నిన్నటి వీడియోలో చింతాకంతా చాలా కోసుకున్నాము, హార్వెస్ట్ చేసాము. బుట్ట నిండుగా వచ్చేసింది, రెండు చిన్న బాస్కెట్స్ నిండుగా. ఇంకా ఒక చెట్టుకు అలాగే ఉంది చింతాకు. సో ఒక్క చెట్టుకే అంత వచ్చిందనమాట. దాని గురించి ఇంట్లో మొక్క ఎందుకు పెంచకూడదు, చింత చెట్టు ఎందుకు పెద్దలు వద్దంటారు, ఈ టాపిక్ కూడా నిన్న మాట్లాడుకున్నాము. చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే. అలాగే చిన్న కుండీలలో, ఇలా నేలలో చెట్టు కాకుండా కుండీలలో కూడా మనం ఎక్కువ చింతాకు 365 డేస్ సంవత్సరం పొడవునా చింతాకు ఎలా మనం కోసుకోవచ్చు గిన్నెల కొద్దీ అనేది నేను వీడియోలో చెప్పాను. ఇంతమంది వీడియోస్ కూడా చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేసేయండి. సో ఇది ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ ఎలా కంటిన్యూ అయింది, ఏమేమి కోసాను అనేది ఇంకా నెక్స్ట్ చూపిస్తున్నాను.
చింతాకు కోసేసాను, ఇంకా వంకాయల దగ్గరికి వచ్చేసా. చింతాకు మేము చేసుకొని చాలా రోజులైంది, ఇన్నిసార్లు హార్వెస్ట్ చేశాను కానీ మేము చేసుకొని అంటే 8 మంత్స్ పైన అయిపోతూ ఉంది. దానికి రీజన్ ఏమంటే కోసినప్పుడంతా ఎవరో ఒకరు అడుగుతారు, ఈసారి మాకు ఇవ్వండి, ఈసారి మాకు ఇవ్వండి అనేసి. అలా అడిగినప్పుడు ఇంకా కోసి చేస్తూ ఉన్నాం. మేము పొడి అదంతా చేసుకొని కూడా చాలా నెలలు అయిపోయింది. ఏం లేదు, చింతాకు సంబంధించి ఏం లేదు ఇంట్లో, సో చేసుకోవాలి. ఈ వంకాయలన్నీ చారల వంకాయలు, ముళ్ళు కాదు, మార్కెట్లో దొరికే వెరైటీ ఇవి. ముళ్ళు ఏమి ఉండవు, ఉత్త చారలే, కొంచెం పెద్ద పెద్దగానే ఉంటాయి. ఇక్కడ గ్రీన్ ఉంది, కొంచెం చిన్నగా ఉంది, ఇంకా పెద్దదైతే, కానీ ఎల్లో అయిపోయింది చూడండి అప్పుడే. ఇక్కడ ఈ మధ్యలో ఉన్న రెండు మొక్కలు మాత్రమే ముళ్ళ వంకాయలు. వీటిని ఆకులు కూడా తగలడం కష్టం చూడ్డానికి కూడా. ముళ్ళు గ్రీన్, ఇదేం గ్రీన్ కాదే, నార్మలే, అది పెద్దదయ్యేసరికి అట్లా అయిపోయింది. సో అన్నీ స్టార్ట్ అయ్యాయి ఇప్పుడు. చెట్లేమో చిన్నగా ఉన్నాయి. చాలామంది నేను వంకాయలు కోసిన వీడియోకి కత్తెర వాడండి అంటున్నారు. యాక్చువల్గా దీని స్ట్రక్చరే అట్లా ఉంటుంది, ఇలా వంగి అతుక్కుంటుంది. ఇట్లా రివర్స్లో ఇట్లా అన్నప్పుడు టక్కున వచ్చేస్తుంది. సో ఇప్పుడు పొలాలలో అంతా ఎలా కోస్తుంటారు, కత్తెరలు ఏం వాడరు వాళ్ళు. ఇది ఇలా కర్వ్ అయి ఉంటుంది కదా, ఇట్లుంటుంది తగులుకొని, ఇలా రివర్స్లో అంటే వచ్చేస్తుంది టక్కున. దానికేం పెద్ద టెక్నిక్ అవసరం లేదు, కత్తెరలు అవసరం లేదు. పెద్ద పెద్ద వంకాయలు ఉంటాయి కదా, అవి కొంచెం కాడ కూడా మందంగా వచ్చేసి ఉంటాయి, అప్పుడు మనం లాగలేము. ఇలా ఉన్నప్పుడు లాగేయచ్చు, ఈజీ. ఇక్కడ కూడా అవే ఉన్నాయి. నేను నర్సరీలో కొనుక్కొచ్చాను ఇవి మొక్కలు. సో వాళ్ళు ఒకటి రెండు అయితే ఇవ్వరనమాట, అది మొక్క 1 రూపీకి 2 రూపీస్కి వస్తుంది కాబట్టి.
అన్ని 20-30 ప్లాంట్స్ ఒక్కసారిగా తెచ్చాను. వేరే వాళ్ళకి కొన్ని ఇచ్చాను, మిగిలినట్టు అంతా వేసేసా ఉంటాయిలే అనేసి. ఇవి కూడా బాగానే కాస్తున్నాయి, కొంచెం సైజ్ చిన్న చిన్నగానే ఉన్నాయి, లేతగా ఉంటాయిలే కూరకు అనేసి కోసేస్తున్నా. ఇది ముళ్ళుగా వెతుక్కోవడం కూడా కష్టం. ఇదిగోండి సైజ్ ఈ సైజ్ వస్తాయి, కొంచెం ముందుకు వస్తే లేతగా ఉంటాయి. ఎంత తొందరగా ముదరవు ఇవి. ఇది కూడా లేతదే చూడండి, ఇది కూడా లేతదే. ఇక్కడ ఒకటి ఉంది కానీ ముదిరినట్టుంది, విత్తనానికి వదిలేస్తాం. ఇక్కడ చిన్ని చిన్ని టమాటోలు, అంటే చెట్టు పాడైపోయిందిలేండి అందుకే ఇట్లా అయిపోయాయి, పడిపోయింది కూడా వర్షానికి. ఇవి కొత్త రకం అనుకుండేరు, మామూలుగా ఇవి. ఇక్కడ కూడా ఉంది. ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కోద్దాం. దొండకాయలు అయిపోతూనే మీకు ఒక కొత్త రకం ఆకుకూర చూపిస్తాను. తోటకూర చూపించడం కాదు, కోస్తాను, హార్వెస్ట్ చేస్తాను. అది మీరు ఇప్పటి వరకు నాకు తెలిసి పాతకాలంలో మా అమ్మమ్మ కాలంలో పండే ఇది కలుపులాగా వచ్చేదే వండుకుంటారు. నాకు తెలిసి మీరు చూసిండరు అనుకుంటున్నా, కొంచెం పెద్దవాళ్ళు అయితే చూసిండొచ్చు. ఈ జనరేషన్ వాళ్ళు, ముందు జనరేషన్ వాళ్ళు కూడా చూడడానికి కష్టమే అనుకోండి. చూపిస్తాను. దొండకాయలు ఈసారి ఎక్కువ లేవు. ఇక్కడ ఉన్నది ఆకు చామదుంప అనుకుంటున్నారా? అది కాదు, ఇక్కడ ఉంది చూడండి. ఇది చూపిస్తూనే ఎవరికైతే తెలిసిపోయిందో వాళ్ళు కామెంట్ చేయండి. ఈ ఆకు చూసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే, అంటే తెలుసు ఈ ఆకు మాకు, మేము వండుకొని తిన్నాము అని ఎవరన్నా అనిపిస్తే చెప్పండి నాకు. ఇలా ఉంటుంది ఈ ఆకు. ఇప్పటివరకు ఎవరైనా చూసారా, తిన్నారా? తిని ఉంటే, చూసి ఉంటే, వీటి గురించి మాకు ముందే తెలుసు అని అంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, దగ్గరికి చూపిస్తాను. ఇలా ఉంటుంది ఆకు, ఇలా లవ్ షేప్లో, చాలా పల్చగా, నీరు అస్సలు ఉండదు దీంట్లో. వేర్లు చూడండి, ప్రతి ఆకు దగ్గర వేరు ఉంటుంది కాబట్టి ఇది అల్లుకుపోతుంది. ఇలా పైకి తీగలాగా పాకదు, తీగనే కానీ కిందనే అల్లుకుపోతుంది. ఏది కనపడితే అది ఎక్కువ నేలకే అల్లుకుంటుంది.
ఇక ఈ ప్లేస్ అంతా కూడా ఇది వచ్చింది. దీన్ని ఆకులు ఆకులు వలుచుకోవాలి. దీన్ని మనం కాడలు వెయ్యము. ఇప్పుడు కూర్చొని ఆకులు ఆకులు వలచడం అంటే కుదరని పని కాబట్టి నేను ఇది తీగలతో పాటు లాగేస్తున్నా. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. నీరు అస్సలు ఉండదు, సింపుల్గా ఉడికిపోతుంది, మగ్గిపోతుంది అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, ఎంత పట్టేసుకొని ఉంటుంది. తీరిగ్గా ఇంటికి వెళ్తే నిన్న తీసుకెళ్ళి చూపించాను మా అమ్మమ్మకి. చూపిస్తే అమ్మో తీసుకురమ్మా, ఆ కాలంలో వండుకునే వాళ్ళు బాగుంది ఇదే కదా, నాకు డౌట్ వచ్చి చూపించాను అనమాట తీసుకెళ్ళి. తను కన్ఫర్మ్ చేసి ఇదే ఇదే తీసుకురా, ఒలుచుకుని తిందాము చేసుకుందాము అని చెప్తా ఉంది. ఇంకా తన మెమరీస్. అబ్బా ఇదంతా తీయడం కూడా పెద్ద పని. ఇంత కోస్తే కూడా ఆకులాకులు గిల్లాలి కదా, కొంచెమే అవుతుంది. ఇది ఆముదం చెట్లు అవసరం లేదు. ఇది స్ప్రింగ్ లాగా అంటే ఎలాస్టిక్ లాగా సాగుతుంది. ఇట్లా లాగినప్పుడు కొమ్మ సాగి తెగుతుంది. దీన్ని ఎలక జీవాకు అంటారు. అది మరి నిక్నేమో నిజమే అనే పేరో తెలీదు. ఇప్పుడు వెలగపండుకి ఎలక్కాయ అనే పేరు వచ్చినట్టు కొన్ని విచిత్రమైన పేర్లు అలా కాలక్రమేణా మారిపోతూ ఉంటాయన్నమాట మనకు నోరు తిరక్క. అలా దీనికి కూడా వచ్చినట్టే అనిపిస్తూ ఉంది నాకు. లేకుంటే ఎలక జీవాకి ఏంటబ్బా పేరు అనిపించింది నాకు వింటూనే. ఎస్ చూడండి ఎంత వచ్చేస్తుందో. ఎలక జీవాకు కోసేసా, ఇక గోంగూర కోస్తున్నా. ఇక్కడ 5-6 మొక్కలు 7 మొక్కలు ఉంచాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇది ఒక్కటే చూపిస్తాను. ఇదంతా ఒకటే, ఒక కట్టమైన ఉంది కదా చూడండి. దీన్ని ఇలా కొమ్మలు కొమ్మలకి ఎర్రకాడ గోంగూర ఇది బాగా పులుపు ఎక్కువ ఉంటుంది, ఆకులు పెద్దగా వస్తాయి, బుషీగా వస్తుంది బాగా.
కట్ చేసే కొద్దీ వస్తూనే ఉంటుంది. పెద్ద కట్ట, నార్మల్ మార్కెట్లో దొరికే చిన్న కట్ట కూడా కాదు. ఇదిగోండి ఎంత వచ్చిందో ఒక్క చెట్టుకి, ఒక్కదానికి. ఇది కూడా మనం ఉప్పేసి మగ్గిచ్చి పెట్టేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి అంటే అసలు పాడవదు. ఉప్పు బాగా వేసి నూనెలో మగ్గించి పెట్టుకుంటే ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదు. ఇక్కడ ఈ ప్లేస్లో ఈ గడ్డి ఎక్కువ వస్తుంది చూడండి, బండ మధ్యలో వచ్చింది చెట్టు, గోంగూర గింజ పడి అది కూడా ఎంత బాగా పెరుగుతుందో, అంటే బండ కింద మట్టి ఉంది కాబట్టి. ఇక్కడ మందార గోంగూర, ఇది కొంచెం పెద్దదైందంటే భలే నూగు నూగు ఉంటుంది, ముళ్ళులు ముళ్ళులుగా. లేతగా ఉన్నప్పుడే బెస్ట్. ఇది ఎర్రకాడనే, ఇది ఎర్ర గోంగూర. ఇంత వేస్తే అన్నీ తవ్వి తవ్వి ఇది ఒకటి బాగా వచ్చింది. ఒకటి రెండు మూడు చిన్నవి ఉన్నాయి అంతే. ఇది బాగా వచ్చేసింది. ఇది ఇంకా కొమ్మలు బాగా పెట్టాలి అంటే మనం కట్ చేయాలి. ఇవి కొమ్మలతో కూడా బతికేస్తాయంట, గింజలే అవసరం లేదు. ఇది ఆకు గిల్లుకున్నాక నేను కొమ్మలు తెచ్చి నాటేస్తాను మళ్ళా. జస్ట్ ఇలా తుంచి వర్షాకాలంలో అలా చెక్కేస్తే పక్కన వచ్చేస్తాయట. ఈరోజు మన దగ్గర 5 రకాలు గోంగూరలు ఉన్నాయి. ఇక్కడ మందార గోంగూర, మందార గోంగూర లేతగున్నప్పుడే, లేకుంటే మన తాట తీస్తుంది. ఇది భలే సతాయిస్తుంది నువ్వు. అసలు నాకు భయం వేస్తోంది, సీడ్స్ కోసం పెట్టాను, ఇంకా ఈసారి కష్టమే, తీసేస్తా. అసలు సీడ్స్ తీయడం అయితే నాకు నిజంగా భయం వేస్తూ ఉంది, అంత నూగు వచ్చేస్తుంది ఇది. దీనికి వచ్చే విపరీతమైన నూగు, నూగంటే చెట్టుకి ముళ్ళులు ఉంటాయి కాస్త ముదిరిందంటే, ఇట్లా కాడకి కూడా, ఈ ఆకు కింద ఉండే కాడకు కూడా రివర్స్లో ముళ్ళులు ఉంటాయి ఫుల్. ఇప్పుడంటే లేతగా ఉన్నాయి ముళ్ళులు, ముదిరితే భలే రఫ్, అసలు క్లాత్ని కూడా పట్టేస్తుంది. ఇక సీడ్స్కి అయితే చెప్పనక్కర్లేదు, సీడ్స్ ఓపెన్ చేస్తానే లోపల ఫుల్ నువ్వు. నాకైతే ఇప్పటికీ కొన్ని మాత్రమే అవసరానికి సీడ్స్ ప్రాసెస్ చేసి అన్నీ గోళానికి వేసి పెట్టేసిన భయం వేసి, అంత భయం వేస్తుంది నాకు సీడ్స్ క్లీన్ చేయాలంటే. సో అందుకే ఇంకా నెక్స్ట్ టైంకి మానేద్దాం అనుకుంటున్నా, దీన్ని ఎక్కువ ఉంచను. చూడు ఇవన్నీ సీడ్స్ ఉన్నాయి ఎండినేటివి, కనిపిస్తున్నాయా? ఇక్కడంతా ఉన్నాయి, కానీ ఇవి తీయడానికి భయం వేస్తూ ఉంది నాకు, అంత నూగు గుచ్చుకుంటుంది అసలు. కనిపిస్తున్నానా?
చెట్టు చాలా హైట్ అయిపోయింది, అందుకే డిస్టెన్స్ ఎక్కువ చేసా. చాలానే ఉన్నాయి, బట్ ఇంకా 2 డేస్ ఆగి కొద్దాం. ఇది కొంచెం అయ్యేలాగుంది. ఇవి ఇంకా 2 డేస్ ఉంటే ఇంకా బాగా కలర్ వస్తాయి, అప్పుడు బెస్ట్. ఇక్కడ చూడండి, పోయిన వీడియోలో చూపించా కదా, నా హైట్ వచ్చి కంటే నాకంటే ఇది వర్షానికి వంగిపోయింది, 6 ఫీట్ వచ్చేసింది బాగా. ఇది కట్ చేస్తున్నా ఇప్పుడు, ఎందుకంటే ఇంకా కాయలు పెట్టేస్తుంది. ఇది గ్రీన్ గోంగూర. ఇందులో 2 వెరైటీస్ మనకి. గ్రీన్ గోంగూర ఫుల్ గ్రీన్, ఇది దీనిలాగా చూడండి, ఫుల్ గ్రీన్ దీనిలాగా. ఇంకొకటి ఆకు మాత్రం రెడ్ బార్డర్ వచ్చి ఉంటుంది, అది ఒక రకం. 2 వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. దీని సీడ్స్ అయితే లేవు. ఎంత కాడలో చూడండి అబ్బా. నేను నార్మల్ సీజర్ పట్టుకొచ్చా. ఇదిగోండి గ్రీన్ కాడ గోంగూరలో ఇది ఒక రకం. ఆకులు సన్నగా పొడవుగా వస్తాయి, కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది బార్డర్ లైన్ కూడా. ఇక్కడంతా ఉన్నాయి. మన దగ్గర ఉన్నది 5 వెరైటీస్ గోంగూర, కానీ కొయ్యలేదు, 4 కోసా. ఎర్రకాడ గోంగూర అప్పుడే వాడుతోంది చూడండి, ఈవినింగ్ కాబట్టి ఆ మాత్రం ఉంది ఇప్పటికీ. కొన్ని దొండకాయలు, ఈ గోంగూర, ఇది మందార గోంగూర, ఎలకజీవాకు, చింతాకైతే రెండింటికి వచ్చేసింది. చాలా ఉంది కదా. వంకాయలు, పప్పాయ, ఎర్ర గోంగూర, గ్రీన్ గోంగూర ఇంకొక వెరైటీ. ఇన్ని వచ్చాయి ఈరోజు. ఇంకా ఇక్కడ ఉంది చింత చెట్టు మనకి. రాకీ చూడండి వెనకాలే తిరుగుతున్నాడు. ఇదిగోండి చింతాకు ముడుచుకుంటోంది, చీకటి పడుతుంది కదా, ముడుచుకుంటోంది. ఈవినింగ్ అయ్యేసరికి నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి. ఇదిగోండి, ఇంక ఇది ఇంకో రోజు పెట్టుకుంటాను పని.
ఇక్కడికి రా, అటు అటు అటు. మా రాకీ కూడా కూర్చుంటాడంట మీతో ఏదో చెప్పడానికి. చిన్నోడు బదులు ఈరోజు రాకీ కూర్చుంటాను అంటున్నాడు. సో ఇది చూపించలేదు, కోసేసా. గల్జేరు కొంచెం ఉంటే కోసుకొచ్చా, ఇంకా ఉంది బట్ ఇప్పుడు ఇంకా కొయ్యట్లేదు, ఎక్కువ అయిపోయాయి ఆకుకూరలు ఈరోజు అనేసి కొయ్యలేదన్నమాట. సో ఇది ఎక్కడ పెడదాం. చూసారు కదా ఎంత పెద్ద గోంగూర చెట్టు నుంచి తీసిన గోంగూర ఎంత ఉందో. మళ్ళీ సౌండ్ స్టార్ట్ అయింది పక్కన, మరి ఎట్లా వస్తుందో వాయిస్. సో ఇది అండి ఇవాల్టి హార్వెస్ట్. చింతాకైతే బోల్డ్ వచ్చింది, ఇంకా ఉంది. సో ఈసారి అయితే ఇంకా ఎవరికి ఇచ్చేది లేదు, లేదు ఇంట్లో చింతాకు స్టోర్ చేసుకోవాలి. ఒకటి కొంచెం పప్పు చేసేసుకుంటాం, ఇందులో కొద్దిగా ఎండబెట్టేస్తాను. రేపు ఇది కూడా తీసి ఆ చెట్టుది కూడా తీసి ఎండబెట్టేస్తాను. ఈసారి స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ టైం వచ్చేది. ఇంకా వర్షాకాలం ఇంకా వస్తూనే ఉంటుంది, ఎవరికైనా ఇవ్వచ్చు, సో ప్రాబ్లం లేదు. ఈ గోంగూర ఎలకజీవాకు ఈసారి మనకు కొత్త రకం. మీరు ఎవరైనా చూసారా చూడలేదా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసిన వాళ్ళు చెప్పాలి, తిన్న వాళ్ళు కూడా టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పాలి నాకు. సో ఇది వన్ డే ఇప్పుడు కూడా వీడియో పెడతాను, వండిన తర్వాత టేస్ట్ చూసి కూడా చెప్తాను మీకు ఎలా ఉందో. సో ఇది అండి ఇవాల్టి వీడియో. కొన్ని దొండకాయలు ఈసారి చాలా తక్కువ, ఇంత తక్కువ దొండకాయలు వచ్చింది ఫస్ట్ హార్వెస్ట్ మనకి. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో, మంచి మంచి క్రాప్ కావాలి, కొత్త కొత్త హార్వెస్ట్ కావాలి, కొత్త వెరైటీస్ చూడాలి, ఇంకా వాటి సీడ్స్ కూడా మీరు తీసుకోవాలి అంటే నాకు సపోర్ట్ చేయాలి. లైక్ కొట్టడం, చూడటం, ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఎక్కువ వ్యూస్ వస్తే నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎక్కువ లైక్స్ వస్తే ఇంకా చాలామందికి మన వీడియో వెళ్తుందన్నమాట. యూట్యూబ్ వాళ్ళు సజెస్ట్ చేసి అందరి ఫోన్కి కనిపించేలాగా పంపిస్తారు ఎక్కువ లైక్స్ వస్తే, ఎక్కువ వ్యూస్ వస్తే. అప్పుడు నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. ఓకే, నేను పడిన కష్టానికి ఫలితం ఉంది, అందరికీ నచ్చుతోంది నేను చేసేది అని చెప్పి అనిపిస్తుంది. ఇంకా కొన్ని ఎక్కువ పండించాలనిపిస్తుంది. 25 వెరైటీస్ సీడ్స్తో స్టార్ట్ చేసిన నేను, అందరూ అడుగుతున్నారు ఆర్గానిక్గా దొరకట్లేదు సరిగ్గా, రేట్ ఎక్కువ ఎందుకు పెట్టడం అని. ఇప్పుడు 70+ 80 వెరైటీస్ వరకు నేను పండించి ఇస్తున్నాను, అంతవరకు వచ్చింది మన జర్నీ. సో ఇంకా రావాలి. నేను ఇక్కడికే ఒక్కోసారి అనిపిస్తుంది సపోర్టే లేదు, ఇంతకుముందు ఉన్నట్లు పాతింట్లో వచ్చినంత వ్యూస్ ఇప్పుడు రావట్లేదు, ఆపేద్దామా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు మెసేజ్ పెడతారు. నేను అలా బాధపడినప్పుడు వీడియోస్లో నాకు మెసేజెస్ వస్తాయి, వద్దండి అలా చెయ్యొద్దు, నిదానంగా గ్రో అవుతారులేండి అనేసి. ఆ సపోర్ట్ చాలు. కానీ అందరికీ రీచ్ అవ్వాలి మన వీడియోస్, ఇంకా చాలామంది లాభపడాలి, మన సీడ్స్ ఆర్గానిక్గా తక్కువ రేట్లో తీసుకోవాలి అంటే ఇది అందరికీ రీచ్ అవ్వాలి. సో అది మీ చేతిలోనే ఉంటుంది.
సో ఇది ఇవాళ హార్వెస్ట్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support, thanks for watching. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఏవైనా ఇంప్రూవ్మెంట్ ఉండాలి, సజెషన్స్ చెప్పాలనుకుంటే కూడా, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని మీరు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా కామెంట్ బాక్స్లో చెప్పచ్చు. నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది మొత్తానికి చీకటి పడుతుంది, ఇంకా వర్షం కూడా పడేలాగుంది ఈరోజు. So bye.